భయపడకు అనే మాట బైబిల్లో 365 సార్లు ఉందండి. అసలు దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు కూడా సమాజానికి తెలియకపోవడం అనేది ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. భయపడకూడదు, దేనికి భయపడకూడదు, దేనికి భయపడాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అంటే దేని యందు భయభక్తులు కలిగి ఉండాలో కూడా మనుషులకి తెలియకపోవడం వల్ల చిన్న బొద్దింక వచ్చింది అనుకోండి, దానికి కూడా భయపడిపోతారండి మనుషులు. చిన్న కప్ప వచ్చింది అనుకోండి, దానికి భయపడిపోతారు. చిన్న బల్లి వచ్చింది అనుకోండి, దానికి భయపడిపోతారు. ఇట్లన్నిటికంటే ముఖ్యంగా దెయ్యం అని చెప్పారనుకోండి, భయపడిపోతారు. దేవుడు అంటే మరి భయపడరండి, ఎందుకంటే ఆయన మంచోడు, ఆయన ఎవరిని కూడా శిక్షించడు అన్నటువంటి ఒక ఉద్దేశాల్లోనే సమాజం ఉండిపోయింది కనుక ఆయన ఉగ్రత ఎవరి పైన చూపించడు అనేటువంటి ఉద్దేశాల్లోనే సమాజం ఉండిపోయింది కనుక దేవునికి భయపడడం అనేది జరగడం లేదండి సమాజంలో. ఎవరు భయపడరు. దేవుడు మంచోడు, దేవుడు ఏం చేయడు, ఏం చేస్తాడులే అని ఆలోచనే దేవుని పైన ఉంది. కానీ అదే దెయ్యం అని చెప్పండి, ఎవరో చనిపోయిన వాళ్ళు దెయ్యం అయ్యారు అంటే అసలు యథార్థంగా జరగనటువంటి సంఘటన కూడా జరిగిందని నమ్మేటువంటి ప్రజలు ఉన్నారు. కానీ అసలు దేవుడు ఉన్నాడు, ఆయన భయపడాలి అని చెప్తే మాత్రం నమ్మనటువంటి ప్రజలు ఎక్కువ.